mobile number ద్వారా వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాన్ని తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎలా తెలుసుకోవచ్చో ఈ వీడియోలో నేను చెప్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి, మీ మనస్తత్వం ఏంటో మీకు తెలిసిపోతుంది. మన లక్షణాలు, ఎదుటివారి లక్షణాలు చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. అన్ని విషయాలు వివాహానికి కానీ, భవిష్యత్తులో సంబంధించే విజయాల కోసం కానీ, అసలు మన జీవితంలో సంఖ్యలు చాలా ముఖ్య పాత్ర పోషిస్తాయి. సంఖ్యాశాస్త్రం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ సంఖ్యలు మన జీవితంపై ఎటువంటి ప్రభావం చూపిస్తాయి, ఎటువంటి పరిణామాలు ఉంటాయో చూద్దాం. ఎగ్జాంపుల్, మీ mobile నెంబర్ తీసుకోండి. మీ జీవితం ప్రస్తుతం ఏ స్థితిలో ఉంది అనే విషయాన్ని ఎలా కనుక్కోవచ్చు నేను చెప్తాను. మీ mobile నెంబర్ ఏదైతే ఉందో దాన్ని లెక్కించాలి, దాని అంకెల్ని. ఎలా అంటారా? దానివల్ల మీకు చాలా లాభం ఉంది. తర్వాత కష్టాలు ఉంటే కష్టాల్లోంచి మీరు బయటపడవచ్చు. అది ఎలా అంటే, ఎగ్జాంపుల్ ఏదో ఒక నెంబర్ తీసుకోండి. నేను 89191112234 అనే నెంబర్ తీసుకున్నాను. నేను ఈ నెంబర్ని నేను ప్లస్ చేయాలి అంటే ఒక్కొక్క నెంబర్ని 8 + 9 + 1 + 9 + 1 + 1 + 1 + 2 + 3 + 4 ఇదంతా కూడిక చేయాలంటే ప్లస్ చేయాలి. ఈ mobile నెంబర్ని ప్లస్ చేస్తే 41 వస్తుంది. అయితే 41ని మళ్ళా 4 + 1 చేయండి, అప్పుడు = 5 అవుతుంది. పైన చెప్పబడిన అంటే నేను ఏదైతే మీకు చెప్పానో ఈ mobile నెంబర్ని అలా సింగిల్ డిజిట్ వచ్చే వరకు దాన్ని ప్లస్ చేస్తూనే ఉండాలి. ఇలా చేసిన తర్వాత ఒక సంఖ్య వస్తుంది. ఓకే, ఇలా ఈ 5 వచ్చింది. సరే ఫ్రెండ్స్, నేను ఒక 1 2 3 4 5 6 ఇలా మీకు ఒక 9 నెంబర్స్ వరకు చెప్తాను. ఎందుకంటే 10 అనేది ఉండదు కాబట్టి ఒక్కొక్క నెంబరు మన లైఫ్లో ఒక్క నెంబర్ వస్తాయి, మన లైఫ్ ఎలా ఉంటుంది అనేది చెప్తాను ఈ వీడియోలో. ఇక నెంబర్ 1, ఇది చాలా శక్తివంతమైన నెంబరు. ఇది మీలో ఉన్న శక్తిని పెంచుతుంది మరియు మీరు వేరే వాళ్ళను ప్రభావితం చేస్తారు. మీరు చేయవలసిందల్లా ఏమిటంటే జాగ్రత్తగా వ్యవహరించాలి. మరియు మీకు ఎదురవుతున్న సందర్భాలకు అనుగుణంగా జరుగుతున్న పరిణామాలపై మరీ ఎక్కువగా ఆధారపడి ఆనందపడకూడదు. ఇక 1వ నెంబర్ కానీ మీకు వచ్చిందంటే వ్యాపారస్తులు మరియు వృత్తిపరంగా ఎదగాలనుకున్న చాలా మంచిది. ఎవరైతే ప్రేమను వెతుక్కుంటున్నారో తాము తీసుకున్న నెంబర్ గణించినప్పుడు ఫలితం 1 రాకుండా చూసుకోవాలి.
ఇక రెండో నెంబరు. ఈ నెంబరు ప్రేమకు చిహ్నం అని చెప్పవచ్చు. ప్రేమపరంగా ఖచ్చితత్వం కలిగిన వ్యక్తులను తమ జీవితంలో ఏ వ్యక్తులైతే కలవాలనుకుంటారో అటువంటి వ్యక్తులకు ఈ నెంబర్ వల్ల చాలా కలిసి వస్తుంది. ఈ నెంబర్ ఒకసారి కంటే ఎక్కువ కనుక ఉంటే మీలో దయ మరియు హోందాతనం పెరిగేలా చేస్తుంది. ఎవరైతే చాలా దృఢమైన మనస్తత్వాన్ని, ఖచ్చితమైన అభిప్రాయాన్ని మరి ఎవరైతే అమ్మకాలకు సంబంధించిన విషయాలకు అనుసంధానమై ఉంటారో అటువంటి వ్యక్తులకు ఈ నెంబర్ చాలా మంచి మేలు చేస్తుంది. ఇక నెంబర్ 3, ఈ నెంబర్ ఎవరికైతే వస్తుందో అటువంటి వ్యక్తులు ఎంతో సృజనాత్మకతతో వ్యవహరిస్తారు మరియు ఆ వ్యక్తులతో గడపడం చాలా సరదాగా అనిపిస్తుంది. కళాకారులు, సంగీత విద్వాంసులు మరియు యుక్త వయసులో ఉన్న వ్యక్తులకు ఈ నెంబర్ చాలా బాగా సరిపోతుంది. ఎవరైతే రచయితలు ఉంటారో లేదా ఏ వ్యక్తులైతే అన్ని విషయాలను ప్రతిష్టాత్మకంగా తీసుకొని మరియు మీ యొక్క లక్ష్యాలను ఎలా అయినా చేరుకోవాలని ఆశ మీలో కనుక ఉంటే అటువంటి వ్యక్తులు ఈ నెంబరు అస్సలు తీసుకోవద్దు. ఇక 4, ఈ నెంబర్ చాలా స్థిరత్వం మరియు నమ్మకాన్ని తెలియజేస్తుంది. బ్యాంకులు, చట్ట సంస్థలు మరియు ఏ కంపెనీలు నమ్మకం మరియు పేరు ప్రఖ్యాతులపై ఆధారపడి ఉంటాయి. అటువంటి వారు ఈ నెంబర్ తీసుకోవడం ఉత్తమం. మీకు గనుక పెద్ద కుటుంబం ఉంటే మీరు నెంబర్ 4ని ఎంచుకోవచ్చు. మీరు ఒంటరిగా ఉంటూ మరియు మీరు చేస్తున్న పనికి పైన చెప్పిన విషయాలతో సంబంధం లేకపోయినట్లయితే నెంబర్ 4ను మాత్రం అస్సలు తీసుకోకండి. ఇక నెంబర్ 5, ఈ నెంబర్ వల్ల మీ జీవితంలో మార్పులు జరిగితే మరియు ఎన్నో సాహసాలు మీకు పరిచయం అవుతాయి. ఈ నెంబర్ ఉన్నవాళ్ళు దేనినైనా ఆశించవచ్చు. ఏ వ్యక్తులైతే స్వతంత్రం కోరుకుంటారో, ప్రయాణించడానికి ప్రేమిస్తారో మరియు ఏకాంతంగా ఉండటానికి ఇష్టపడతారో అటువంటి వ్యక్తులకి ఈ నెంబర్ చాలా ఉత్తమం. కుటుంబ సంబంధమైన వ్యక్తులకు అంటే కుటుంబానికి ప్రాముఖ్యత ఇచ్చేవారికి మరి ఏ వ్యక్తులైతే మానసికమైన అనారోగ్యంతో బాధపడుతున్నారో అటువంటి వారు ఈ నెంబరు తీసుకోవద్దు. ఇక 6, కుటుంబ సంబంధమైన వ్యక్తులకు అంటే కుటుంబానికి ప్రాముఖ్యత ఇచ్చేవారికి ఈ నెంబర్ చాలా ఉత్తమమైనది. దీనిని వాడేవారికి భద్రత లభిస్తుంది మరియు సంరక్షింపబడతారు. అంతేకాకుండా కుటుంబ సభ్యులతో మరియు స్నేహితులతో బంధం మరింత బలపడుతుంది. వ్యాపారపరంగా ఎవరైతే ఎక్కువగా ప్రయాణిస్తూ ఉంటారో అటువంటి వ్యక్తులకి ఈ నెంబర్ బాగా కలిసి వస్తుంది. ప్రేమించాలనే వ్యక్తులు ఈ నెంబర్కి బదులు వేరే నెంబర్ తీసుకోవడం చాలా మంచిది. ఇక నెంబర్ 7, ఈ నెంబర్ చాలా శక్తివంతమైనది అని ఎంతోమంది భావిస్తారు. విద్యార్థులకు మరియు గొప్పగా ఆలోచించే వాళ్ళకి ఈ నెంబర్ సరిగ్గా సరిపోతుంది. ఈ నెంబర్ వాడటం వల్ల మీ యొక్క అంతర్గత సంపదపై సానుకూల ప్రభావం చూపిస్తుంది, స్థిరత్వం లభిస్తుంది మరియు సమతుల్యమైన జీవన విధానాన్ని అలవాటు చేసుకుని అవుతుంది మీకు. ఇక 8, ఎవరికైతే సొంత వ్యాపారాలు ఉంటాయో అటువంటి వ్యక్తులకి ఈ నెంబర్ చాలా ఉత్తమం. ఎందుకంటే ఈ నెంబర్ డబ్బును విపరీతంగా ఆకర్షిస్తుంది, మీ యొక్క భాగస్వాముల ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తుంది. వృత్తిపరంగా ఏదో సాధించాలని తపన పడే వారికి ఈ నెంబర్ వాడటం వల్ల అది వారిపై సానుకూలమైన ప్రభావం చూపుతుంది మరియు వారి యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగుపాటు చేస్తుంది. ఇక నెంబర్ 9, ఈ నెంబర్ను వాడే వాళ్ళల్లో రెండు అతి ముఖ్యమైన లక్షణాలు ఉంటాయి. అవే ఆదర్శ భావాలు మరియు దయాగుణం కలిగి ఉండటం. అదృష్టవంతమైన నెంబర్లు ఇది కూడా ఒకటి. ఎందుకంటే దీనిని వాడే యజమానులకు అదృష్టం అనుకూలంగా ఉంటుంది మరియు వారు దానిని అనుభూతి కూడా చెందుతారు. మరోపక్క ఏ వ్యక్తులకైతే ఆరోగ్య సమస్యలు ఉంటాయో అటువంటి వ్యక్తులకి ఈ నెంబర్ సానుకూలంగా ఉండదు. సో ఫ్రెండ్స్, మన నెంబర్స్ అంటే సంఖ్యాశాస్త్ర ప్రభావం మన జీవితంలో ఖచ్చితంగా ఉంటుంది. అది నమ్మేవారికి బాగా తెలుసు. సో ఫ్రెండ్స్, 9 నెంబర్స్లో మీ mobile నెంబర్ ఏదైతే ఉందో దాన్ని మొత్తం ప్లస్ చేయండి. ఫైనల్గా సింగిల్ డిజిట్ ఏదైతే వస్తుందో దాన్ని బట్టి మీ వ్యక్తిత్వాన్ని ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.